నమస్తే, నేను వైష్ణవి. Welcome to ten StarNews. ఇక డీటెయిల్స్ చూసుకున్నట్లయితే.
సింహపురి టుడే పత్రిక క్యాలెండర్లను వెంకటగిరిలో రాణిపేట వద్ద టిడిపి బాలయపల్లి మండలం కోశాధికారి పద్మనాభం చేతుల మీదుగా ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన సింహపురి టుడే పత్రిక సిబ్బందికి, యాజమాన్యానికి, ప్రజలకు నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేశారు. పద్మనాభం మాట్లాడుతూ సింహపురి టుడే సమాచార పత్రిక నిష్పక్షపాతమైన వార్తలతో పాటు ప్రజలకు అవసరమైన సమాచారం అందించడంలో కీలక పాత్ర పోషిస్తోందని కొనియాడారు.
ఏ
రానున్న రోజుల్లో మరింత అభివృద్ధి చెందాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో వెంకటేష్ అలియాస్ బంగ్లా వెంకి, వీరారెడ్డి, సోమశేఖర్, వెంకటసాయి, గోవిందసాయి, లతీఫ్, శ్రీకాంత్ తదితరులు పాల్గొన్నారు.
ఉన్నా. అంటే.
ముందర జనం ఉంటారు, ముందర పెట్టండి. జనాలు ఉంటారు, ముందర పెట్టండి.
ఏ.
జోలో జోలో పెట్టుకుంటా.